భారత సైనికాధికారి కల్నల్ సోఫియా ఖురేషీపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన మధ్య ప్రదేశ్ మంత్రి విజయ్ షాపై ముగ్గురు సభ్యుల్ని సిట్ బృందం దర్యాప్తు చేయనుంది. మధ్య ప్రదేశ్ మంత్రి వ్యాఖ్యలపై దర్యాప్తునికి సిట్ నియమించారు. కల్నల్ సోఫియా ఖురేషీపై విజయ్ షా వ్యాఖ్యలకి సంబంధించి కోర్టు సిట్ ని నియమించింది. ముగ్గురు సభ్యులతో సిట్ ని ఏర్పాటు చేసింది. డీజీపీ కైలాష్ మక్వానా సుప్రీంకోర్టు ఆదేశాలతో సీనియర్ అధికారులతో సిట్ ని నియమించారు. సిట్ దర్యాప్తులో I G Pramod Varma, D I G Kalyan Chakravarthy, S P Vahini Singh ఉన్నారు. ఆర్మీ ఆఫీసర్ కల్నల్ సోఫియా ఖురేషిని ఉద్దేశిస్తూ గత వారం మంత్రి విజయ్ షా తన వ్యాఖ్యలతో రాజకీయ దుమారం సృష్టించారు. మధ్యప్రదేశ్ హైకోర్టు మంత్రి వ్యాఖ్యల్ని సుమోటోగా స్వీకరించి ఆయనపై కేసు నమోదు చేయాలని పోలీసుల్ని ఆదేశించింది. హైకోర్టు ఆదేశాల్ని విజయ్ షా సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. విజయ్ షా పిటిషన్ పై ధర్మాసనం విచారణ చేపట్టిన జస్టిస్ సూర్యకాంత్ కీలక వ్యాఖ్యలు చేశారు. కేవలం కోర్టు ఆదేశాల మేరకే మంత్రి క్షమాపణలు చెప్పారని, అది నిజాయితీ గల క్షమాపణ కాదన్నారు. ఈ క్రమంలోనే మంత్రి విజయ్ షాపై సిట్ దర్యాప్తునికి సుప్రీంకోర్టు ఆదేశించింది. మే ఇరవై ఎనిమిదో తేదీలోగా ఫస్ట్ స్టేటస్ రిపోర్ట్ ని సమర్పించాలని కోర్టు ఆదేశించింది. ఈ కేసులో మంత్రిని అరెస్టు చేయరాదు అని అత్యున్నత న్యాయస్థానం స్టే ఇచ్చింది.